ఈరోజు ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో భాగంగా ప్రతిష్టాత్మకమైన తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు మాదిగ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ వేమగిరి వెంకట్రావు గారిని ఎంపిక చేసిన శుభ సందర్భంగా వారికి ఏపీ ఎమ్మార్పీఎస్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సిరి సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున రాష్ట్ర నాటక కళా పరిషత్ స్టేట్ డైరెక్టర్గా ఎంపిక చేసినటువంటి అన్నగారు మంచి మనిషి, సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, తెలుగుదేశం బీజేపీలో జిల్లా స్థాయి పదవులు ఎన్నో నిర్వహించి మా రాజమండ్రి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, పూర్వపు డైరెక్టర్గా కూడా పనిచేసిన మద్దాల యేసుపాదం గారు, వారికి కూడా ఏపీ ఎమ్మార్పీఎస్ మరి రాష్ట్ర కమిటీ పక్షాన జిల్లా నాయకుల సమక్షంలో చిరు సత్కారాన్ని అందజేయడం జరిగింది. వీరిరువురు కూడా మరి వారి యంగ్ ఏజ్ నుంచి కూడా జాతి పట్ల మక్కువతో వారు పనిచేస్తున్న పార్టీలో చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఎంఆర్పిఎస్ యొక్క పటిష్టానికి ఎంతో కృషి చేశారు. వారి యొక్క చరిత్ర కనుక చూసుకుంటే భావితరాలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అటువంటి మా జాతిలో ఉన్న ఆణిముత్యాలైనటువంటి రాజమండ్రి పట్టణానికి చెందినటువంటి శ్రీ మద్దాల యేసుపాదం అన్నగారికి, అదేవిధంగా శ్రీ యామగిరి వెంకట్రావు అన్నగారికి మా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు ఆధ్వర్యంలో, మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో, అలాగే జిల్లా నాయకులు పలు నియోజకవర్గాలు, మండలాలు, అలాగే పల్నాడు, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, ఇలా పలు జిల్లాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాకు చెందిన ముఖ్య నాయకుల సమక్షంలో చిరు సత్కారాన్ని అందజేయడం జరిగింది. వారు పార్టీ పట్ల, జాతి పట్ల ఎంతో మక్కువతో పనిచేస్తున్నారు కనుక, చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు కనుక ఆ భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగజేయాలని మేము ఏపీ ఎమ్మార్పీఎస్ పక్షాన హృదయపూర్వకంగా కోరుకుంటూ మా అందరి తరపున వారికి చిరు సత్కారాన్ని అందజేస్తూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. All the best. Congratulation. Congratulation. అందరూ మరొకసారి చప్పట్ల ద్వారా అన్నయ్య వాళ్ళకి. ఓకే అన్నగారు, ఈ కార్యక్రమం మరి ఇంతటితో సన్మాన కార్యక్రమం.